Narsipatnam deputy superintendent of police Pothureddy Srinivas జన్మదిన వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మంత్రి అనిత సమక్షంలో ఘనంగా జరిగాయి. పోలీస్ శాఖలో ముప్పై ఐదేళ్ల తన ప్రస్థానంలో ఎటువంటి రిమార్క్ లేకుండా ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకుంటూ పనిచేసిన, ప్రతి ప్రాంతంలో ఉన్నతాధికారుల మన్ననలు అందుకున్న డిఎస్పీ శ్రీనివాస్ని అనిత సాల్వా కప్పి సన్మానించారు. డిఎస్పీ శ్రీనివాస్ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి హోం మంత్రి అనిత ప్రత్యేకంగా డిఎస్పీ శ్రీనివాస్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఇటువంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, పోలీస్ శాఖలో మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని అనిత ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ శ్రీనివాస్ జన్మదిన వేడుకల్లో నర్సీపట్నం డివిజన్ పరిధిలోని పోలీస్ సిబ్బంది పాల్గొని డిఎస్పీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.